హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు కీర్తనల గ్రంథము 119వ కీర్తన 164వ వాక్యము. దినమునకు 7 మార్లు నేను నిన్ను స్తుతించుచున్నాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈ కీర్తన రాసినటువంటి దావీదు మహారాజు గారు దినమునకు 7 మార్లు స్తుతిస్తున్నాను అని తెలియజేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక రాజు అయ్యుండి ఎంతో పని ఉంటుంది, ఎంతో పరిపాలన బాధ్యతలు ఉంటాయి, మరి ప్రజల కష్ట సుఖాలు తెలుసుకునేటివి ఉంటాయి. ఎంతో మరి ఆ రాజ్య పరిపాలన, రాజు యొక్క బాధ్యతలు ఎన్నో ఉన్నప్పటికీ కూడా దేవుడికి ఇచ్చే సమయాన్ని ఖచ్చితంగా దేవునికి ఇస్తూ అందులోనూ స్తుతించటం అనేది దావీదు గారు చేశారు. ఫస్ట్ నుంచి కూడా దావీదు మహారాజు అరణ్యములో గొర్రెలు కాసుకునేటప్పుడు కూడా ఆయన సితార పట్టుకొని మరి చక్కగా అరణ్యములో ఎటు నుండి ఏ అడవి జంతువులు వస్తాయన్న భయం కూడా లేకుండా దేవుణ్ణి ఆరాధించేవాడు. ఎందుకంటే దేవుడు తోడుగా ఉంటాడనేటువంటి ఆ విశ్వాసము ఆయనలో బలంగా ఉంది. స్తుతించటం వల్ల స్థితి మారుతుంది. స్తుతించటం వల్ల నువ్వు జీవంతో ఉన్నావని గుర్తు. మృతులు ఏ రకంగా స్తుతిస్తారంటారు యెషయా గ్రంథంలో, నిన్ను స్తుతించేది సజీవులు సజీవులే కదా, నిన్ను స్తుతించేది ప్రభువా, మృతులు స్తుతించలేరు. ఈ రోజున స్తుతిస్తున్నావా, నువ్వు జీవంతో ఉన్నట్టు. స్తుతి నీ నోట రాకుంటుందా, నువ్వు ఆత్మీయ స్థితిలో మృతి చెందినట్టు లెక్క. ఈ దావీదు మహారాజు రాజయ్యుండి కూడా ఆయనను స్తుతించటంలో ఈ రోజుకు 7 మార్లు ఆయన స్తుతించేవాడంట. ఈ రోజున మీరు ఎన్ని మార్లు మోకాళ్ళు వేయగలుగుతున్నారు దేవుని సన్నిధిన? ఒక రోజుకి 24 గంటలలో దేవుడికి దశమ భాగం ఇవ్వాలి సమయంలో కూడా. చాలామంది డబ్బు ఇచ్చేస్తారు, ఏదో గింజల్లో ఇస్తారు, దాంట్లో దీంట్లో దశమ భాగం. మరి సమయంలో దేవునికి దశమ భాగం ఇచ్చేవాళ్ళుగా రోజుకు 7 సార్లు మోకరించి ఆయనను స్తుతించేటువంటిది నువ్వు నేర్చుకో. ఎక్కడైనా కానీ చూడండి, చాలా చోట్ల మనం చూస్తూ ఉంటాం కొన్ని ఫొటోస్, చెప్పులు కుట్టేవాళ్ళు బైబిల్ ముందర పెట్టుకొని ఆ యొక్క బిజినెస్ జరగకుండా ఉండేటప్పుడు, అంటే ఎవరు రాకుంటే, ఆ వర్క్ లేకపోతే వెంటనే బైబిల్ చదవటం. అడుక్కునే వాళ్ళు అక్కడ ఆ ఫుట్పాత్ మీద కూర్చొని బైబిల్ చదువుకోవటం. రైల్వే స్టేషన్లో రైలు రాకపోతే రైలు బయట కూర్చొని బైబిల్ చదవటం. కొన్ని పిక్స్ మనం చూస్తూ ఉంటాం. ఈ రోజున ఉద్యోగాలు చేస్తున్నా, బిజినెస్లు చేస్తున్నా, ప్రయాణాలు చేస్తున్నా, లేదు వ్యవసాయం చేస్తున్నా కూడా సమయం దొరికినప్పుడు అంతా బైబిల్ తీసి చదువుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మోకాళ్ళేసి అదే చోట, అదే పరిస్థితి దగ్గర, ఆ వ్యవసాయ పొలం దగ్గరనే అరణ్యంలో దావీదు కళ్ళు మూసుకొని స్తుతించినాడు, ప్రార్థించినాడు. నీ పొలంలో నువ్వు మోకాళ్ళేసి ప్రార్థించగలుగుతావా? నువ్వు ఉద్యోగం చేసే చోట ఎవరు లేరనే సమయంలో నువ్వు మోకాళ్ళేయగలుగుతావా? లేదు. ఎక్కడైనా నువ్వు మోకాళ్ళేసి రోజుకి 7 సార్లు నువ్వు అలాగ స్తుతించగలుగుతున్నావా? దేవుని ప్రియ సంగమా, దేవుణ్ణి ఆరాధించే మనసు నీలో ఉన్నప్పుడు ఎక్కడైనా సమయం దొరికితే బైబిల్ తీసి చదువుతావు. ఎక్కడున్నా కొంత సమయం దేవునికి ఇస్తూ స్తుతిస్తావు. అటువంటి ఆత్మీయ స్థితిలోకి మీరు రావాలి. దేవుడు ఈ రోజున మీతో మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని సంగమ, చాలామంది బైబిలే క్యాలెండర్లోది చదువుకొని వెళ్ళిపోయే రోజులకు వచ్చేసినారు. ఇన్స్టెంట్ ఫుడ్, ఇన్స్టెంట్గా ఏదో ఒకటి అంతే, ఏదో ఒకటి మాట దేవుంది అంతే లైఫ్. దేవుడు ఆ రోజు మాట్లాడు, ఒక దేవుడు నీకు తోడై ఉండును అంతే, ఇంకా అదే పట్టుకొని పోతారు. కానీ అసలు ఈరోజు నా దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడు, నా దేవుడు నా జీవితంలో ఏం అనుమతిస్తున్నాడు, నా దేవుడు ఏ విధంగా నడవమంటున్నాడు, నా దేవుడి యొక్క ప్రణాళిక ఏంటి, నా దేవుడికి నేను ఏ విధంగా ఉన్నాను, నేను ఏం చేయాలి, నా దేవుని సువార్త నేను ఎవరికైనా చెప్పాలన్నా, నా బాధ్యత దేవుడు ఏమి ఇచ్చినాడు ఈరోజు అని వేచి చూచి దేవుని నుండి ఒక మాట తీసుకునే వాళ్ళు లేరు ఈ రోజున. అంత కొంచెం సేపే, కొంచెం సేపే, కొంచెం సేపే, ఆ దానికి కూడా టైం లేదు, టైం లేదు, టైం లేదని పరిగెత్తుతూ ఉన్నారు. దీనికి పరిగెత్తున్నారు. జాగ్రత్త. సంఘము, దేవుని సంఘము దేవునికి సమయం ఇవ్వకుండా లోకంలో దానికి ఎక్కడికి పరిగెత్తదు. ఫస్ట్ దేవుడు, ఫస్ట్ దేవుణ్ణి స్తుతించటము, ఫస్ట్ దేవుని సన్నిధిలో మోకాళ్ళు వేయటము, సమయం దొరికితే ఫస్ట్ దేవుడు. చాలా ఇప్పుడు సమయం దొరికితే సెల్లు, సమయం దొరికితే చాటింగ్, సమయం దొరికితే మీటింగు, సమయం దొరికితే బంధువులు, సమయం దొరికితే అకేషన్స్, సమయం దొరికితే పార్కులు, ఇవి ఇలాగా అలాగ సమయాన్ని వెచ్చిస్తున్నారు. కానీ ఒక విశ్వాసిగా, ఒక యేసయ్యను నమ్మిన బిడ్డగా ఈరోజు నన్ను ఒక మంచి భక్తి కలిగిన, అంటే ఒక కఠినమైన భక్తిలోకి నువ్వు రావాలనుకుంటే, ఇదిగో దావీదు గారు రాజే, సమయం ఉండదు అసలు. అయినప్పటికీ 7 సార్లు ప్రభు సన్నిధికి చేరి స్తుతించేటువంటి సమయముని ఏర్పాటు చేసుకున్నాడు. ఈరోజు నన్ను కనీసం 3 సార్లు లంచ్ తింటాము, ఉదయం టిఫిన్ తింటాం, రాత్రికి తింటాము భోజనం. ఆ సమయాల్లోనైనా కనీసం మోకాళ్ళేసి కొద్దిసేపు స్తుతించి, కొద్దిగా ఒక పాట పాడుకొని, కొన్ని వాక్యాలు చదువుకొని, ఒక 2-3 అధ్యాయాలు చదువుకొని దేవుణ్ణి ఆరాధించే బిడ్డగా నువ్వు మార్చబడితే ప్రభు యొక్క హస్తము బలంగా నీ తోడుంటుంది. దేవుడు కూడా నీ పట్ల కార్యాలు బహు గొప్పగా చేస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి ఆసక్తి కలిగి ఉండండి, దేవుని మీద మనసు పెట్టి ఉండండి, దేవుని వైపు ఒక దేవుని వైపు నీ మనసును తిప్పుకోండి. అమ్మో నా దేవుడు ఉన్నాడు, నా దేవుడు ఉన్నాడు, నా దేవునితో మాట్లాడాలి, నా దేవునికి సమయం ఇవ్వాలి. ఈ సమయంలో నేను ప్రభు దగ్గర ఒక ప్లాన్ వేసుకున్నారనుకోండి, ఈ సమయంకి నేను ప్రతిరోజు దేవునితో మాట్లాడాలి, ఆ సమయంకి నీకంటే ముందుగానే దేవుడు నువ్వు నా దగ్గరకు వస్తాడు, నా బిడ్డ వస్తాడని ఎదురు చూస్తాడంట. ఆ అనుభవాల్లోకి మీరు వస్తే ఆత్మీయ స్థితిలో గొప్పగా ఎదుగుతారు. అట్టి విధమైనటువంటి ఆత్మీయ స్థితిలోకి మీరు వచ్చుదురుగాక. ప్రతి దినము 7 మారులు మీరు ప్రభు సన్నిధిలో మోకాళ్ళేతురుగాక. అట్టి కృప మీకు అందరికీ దేవుడు అనుగ్రహించి రాకడకై మిమ్మల్ని సిద్ధపరచునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. బిడ్డల్ని దీవించండి, ఆశ్రయించండి, ఆరోగ్యాలు దయచేయండి, విన్న వారిని అందరినీ బలపరచండి. నిజంగా నాయన ఒక మాదిరికరంగా దావీదు గారిని పెట్టుకొని ముందుకు ఆత్మీయ స్థితిని కొనసాగించుకునే కృప వింటున్న వారికి అందరికీ దయచేయమని, క్షేమం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ జయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.